ఈరోజే మీ అందరి సమక్షం లోపల CREDAI Hyderabad 13th edition of property show announce చేయడం జరిగింది. March 8th, 9th and 10th 3 days హైటెక్స్ లోపల ఈ Property Show నిర్వహిస్తున్నాము. మనకు మేజర్గా హైదరాబాద్కి సంబంధించిన ఒక ఆల్మోస్ట్ 60 to 70 builders అందరు కూడా పార్టిసిపేట్ కావడం జరుగుతుంది. మీ అందరికీ కూడా తెలిసిందే, ఈ పర్టికులర్ Property Show advantage ఎలా ఉంటుందని అంటే, అక్రాస్ సిటీ లోపల ఉండే నలువైపుల నుంచి కూడా ఉండే బిల్డర్స్ అందరు వచ్చేసి ఒకే ప్లాట్ఫామ్ మీద కూడా వాళ్ళ ప్రాజెక్ట్స్ అంతా కూడా డిస్ప్లే చేసుకుంటారు. సో ఎనీ ఇంట్రెస్టెడ్ పర్చేజర్, ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నా కూడా వచ్చినప్పుడు ఏంటంటే ఒక చిన్న అవకాశం, ఒకే దగ్గర they can choose, they can maybe explore the opportunities అనమాట. ఇక్కడ ఏ రకమైన ప్రాజెక్టులు ఉన్నాయి, ప్రైస్ కంపారిజన్ చేసుకోవచ్చు, తర్వాత ప్లానింగ్ కంపారిజన్ చేసుకోవచ్చు, తర్వాత ఈవెన్ the design concepts లోపల కానీ అమ్యూనిటీస్ కానీ రకరకాలుగా చూసుకున్న తర్వాత then they can take a call immediately. So దాంతోపాటుగా అటువంటి నిర్ణయం తీసుకున్నప్పుడు బ్యాంకర్స్ కూడా అందుబాటులో ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఏంటంటే పర్మిషన్, లోన్ ప్రాసెస్ కూడా ఇమీడియట్గా చేసే విధంగా కూడా వాళ్ళు అందుబాటులో ఉంటారు. They can give some kind of incentives also. So ఇవన్నిటితోటి ఏంటంటే ఈ పర్టికులర్ అవకాశాన్ని యూజ్ చేసుకున్నప్పుడు అందరు కూడా బాగుంటుంది. తర్వాత ఎప్పుడు కూడా రకరకాలుగా వింటుంటాం, మార్కెట్ లోపల హెచ్చులు తగ్గులు అన్నట్టు ఏమవుతుంది రేపు అని అంటారు. బట్ నిర్మాణ రంగానికి సంబంధించినంత వరకు, ఒక ల్యాండ్కి సంబంధించినంత వరకు ఎప్పుడు కూడా అదొక భరోసా ఉంటుందన్నమాట. ఏది కూడా ఎదిగే దిశ లోపల ఉంటుంది కదా, అది ఎప్పుడు కూడా మనకి ఇన్నేంటి అనుభవాలతోటి కూడా చూస్తుంటాం కాబట్టి ఏ రోజు కూడా అది డిప్రిషియేషన్ అయిన రోజులు అనేది ఉండదు. కాబట్టి never it has to be delayed అనేది మేము అనుకుంటాం అనమాట. ఎప్పుడు కూడా మనం కూడా చూస్తుంటాం, 5 ఏళ్ల క్రితము హైదరాబాద్ లోపల రేట్ ఎలా ఉండే, 10 ఏళ్ళ క్రితం ఎలా ఉండేది, ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ గడిచే 5 ఏళ్ళ తర్వాత ఎలా ఉంటుందని అనుకున్నప్పుడు ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం లేట్ అయితే రేపుది అది మీకు అందుబాటులో ఉండలేకపోతుందేమో అనేది కూడా మీరు ఆలోచించుకొని నిజంగా మీరు ఇంట్రెస్ట్గా ఉన్నారని అనుకున్నప్పుడు ఇటువంటి పరిస్థితి లోపల దేని గురించి ఒక రూమర్స్లను వినకుండా మీ అవసరం ఉంది అని అనుకున్నప్పుడు, ఒక ఇల్లు అనే మీ కల కావాలి, సాకారం చేసుకోవాలని అనుకున్నప్పుడు తప్పకుండా వెంటనే డిసైడ్ చేసుకొని never hesitate and listen to the rumours and expect something is going to happen. ఎప్పుడు కూడా కల కలగానే నిలిచిపోయే విధంగా కాకుండా కల అనేది సాకారం కావాలనుకుంటే take a immediate call on that అనమాట. ఇది మా ఇండస్ట్రీ కోసం మా ఫ్లాట్ల అది కొనాలనేది కాదు, but it's always what is going to happen in the market అనేది మేము అనుభవపూర్వకంగా చూస్తుంటాం. కాబట్టి ఎప్పుడు కూడా ఒక నిర్ణయాన్ని డిలే చేయకండి, వీలైనంతలో అనుకున్నప్పుడు దానికి తగ్గట్టుగా ప్లానింగ్ చేసుకొని ముందుకు వెళ్ళండి. ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా వాళ్ళకంటూ వాళ్ళ ప్రత్యేకతగా చాటుకోవాలని ప్రయత్నం చేస్తుంది. So we always feel like పాత గవర్నమెంట్ కూడా నిజంగా చెప్పాలంటే గడిచిన 10 సంవత్సరాలుగా it supported the industry a lot. We are expecting the same thing from the new government also. కొత్తగా ముఖ్యమంత్రి గారి అనౌన్స్మెంట్లు, మాటలు విన్న తర్వాత he sending the positive vibes related to the industry. అందుకోసమే ముందు ముందు కూడా ఇంకా మంచి జరిగే విధంగా ఉంటుంది అనుకుంటాం. రావడంతో They went to Davos. అక్కడ నుంచి మనకి ఒక 40,000 క్రోర్స్ వరకు అనౌన్స్మెంట్ రావడం, ఇన్వెస్ట్మెంట్స్ రావడం ఒక శుభసూచకం. దాంతోపాటుగా చెప్పాలంటే అగైన్ Hyderabad ని కూడా ఒక సర్వాంగ సుందరంగా ఒక డిఫరెంట్ సిటీగా ప్రొజెక్ట్ చేసే విధంగా then they visited London. అక్కడ కూడా కొంచెం వేరే ప్రాజెక్ట్స్, థేమ్స్ రివర్ని స్టడీ చేసి దాన్ని మనం ఇక్కడ మూసీకి ప్రక్షాళన చేసే విధంగా, దాన్ని బ్యూటిఫికేషన్ చేసే విధంగా ఎలా చేసుకోవచ్చు అనేది స్టడీ చేస్తున్నారు. Then they went to Dubai also. అక్కడ పోయి ఇవన్నీ చేస్తున్నప్పుడు ఎలా ఉంటుందనంటే it gives a positive indication to the industry. Okay, they are going to do something good. దాంతోపాటుగా మెట్రో కూడా ఎక్స్పాన్షన్ అనేది అనౌన్స్ చేస్తున్నారు. That is also one more positive indication. ఇది అయిన తర్వాత కూడా ఇంకా ముందు ముందు కూడా చాలా మంచి కార్యక్రమాలు టేకప్ చేస్తారని, దాని తగ్గట్టుగా మా వైపు నుంచి కూడా ఎప్పుడు కూడా నిర్మాణ రంగం రాష్ట్ర ఉన్నతికి ముఖ్య భాగం అవుతుంది. దాని దిశ లోపల మా ప్రయత్నం ఉంటుంది. ఆ అవకాశాలు మాకు కూడా ఇచ్చేసి గవర్నమెంట్ కూడా రాష్ట్రం ఎదిగే దిశ లోపల ముందుకు తీసుకెళ్తుందని ఆశిస్తున్నాం. Thank you.